కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారం చేసే వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? Vadapalli Venkateswara Swamy Temple అనమాట. చాలా ఫేమస్ ఈ మధ్య కాలంలో. ఈ మధ్య అంటే ఈ మధ్య ఏం కాదండి, చాలా ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే బాగా ఫేమస్ అయింది. చాలా ఎక్కువ అనుకున్న కోరికలు తీరుతున్నాయని ప్రతి ఒక్కరూ వెళ్తున్నారన్నమాట. ఇక్కడికి మా ఊరు నుంచి అందరూ వెళ్ళారు. నేను రెండు సంవత్సరాలు బట్టి అనుకుంటున్నాను వెళ్ళాలని, బట్ నేను వెళ్ళలేకపోయాను టూ ఇయర్స్ నుంచి. ఆ దేవుడు ఇప్పుడు పిలిచాడు. మనం కో అనుకుంటే జరగదండి, ఆయన పిలిస్తేనే వెళ్ళగలమన్నమాట. ఫైనల్లీ ఆయన అయితే టూ ఇయర్స్ నుంచి అనుకుంటే ఆయన ఇప్పుడైతే పిలిచాడనమాట. ఇంకా ఆయన పిలిస్తేనే వెళ్ళగలం నిజంగా. ఇది ఇది నేనేనండి. ఫైనల్ అయితే మేము ముందుకు ఇలా అయితే వచ్చేసాను. ఈ వీడియో తీసింది అయితే మా చిన్న బాబు అనమాట. మొత్తానికి నా ఫేస్ రివీల్ చేసేసాను. ఇంకా చూసారు కదా, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి ఇక్కడికి వెళ్ళిన తర్వాత గజస్తంభం దగ్గర నుంచి స్టార్ట్ చేసి ఏడు ప్రదక్షిణలు అయితే చెయ్యాలండి. చుట్టూను ఏడు కాయిన్స్ అయితే పట్టుకొని ఏడు ప్రదక్షిణలు చెయ్యాలి. చుట్టూను ఏడు ప్రదక్షిణలు చేసి మన మనసులో కోరికనైతే కోరుకొని ఏడు ప్రదక్షిణలు చేసి ఏడు కాయిన్స్ అక్కడైతే మనకి చూపిస్తాను చూడండి, వేసి దండం పెట్టుకోవాలి. ఇలా గుడి చుట్టూ ఏడు ప్రదక్షిణలు చేయడానికి మినిమం థర్టీ మినిట్స్ అయితే పడుతుందండి. థర్టీ ఫార్టీ మినిట్స్ అంటే మరి కొంచెం ఫాస్ట్గా వెళ్ళే వాళ్ళు ఫాస్ట్గా చేయొచ్చు, కొంచెం నడవలేని వాళ్ళు ఉంటారు కదా, సో అలా అలా అనమాట. అది చుట్టూ కొంచెం చుట్టూ తిరగాలన్నమాట, కొంచెం లాంగ్ ఉంటుంది. కనీసం మిని మ్యాక్సిమము ఈ చుట్టూ తిరగడానికి థర్టీ మినిట్స్ అన్నా పడుతుందండి మ్యాక్సిమము. ఇంకా నేనైతే ఇంకా చూసారు కదా, ఇంకా లైన్లోకి అయితే వచ్చేసాను ఇక్కడికి. చూసారు కదా, లోపలికైతే వచ్చేసాను. ఇక్కడ మనకి ఇలా తిరిగేసి ఇక్కడ గజస్తంభం దగ్గర దండం పెట్టుకొని ఇక్కడ కాయిన్ అయితే యాడ్ చేయాలండి. ఏడు కాయిన్స్ ఇలా యాడ్ చేసి ఏడు సార్లు ప్రదక్షిణలు చేసినప్పుడు అలాగ ఒక్కొక్కసారి ఒక్కొక్క కాయిన్ అయితే యాడ్ చేయాలి. అలా ఏడు ప్రదక్షిణలు చేయాలన్నమాట. ఇక్కడైతే చుట్టూ అయితే మాత్రం ఇక్కడ చాలా వరకు ఇక్కడ ప్రదక్షిణలు చేసి చుట్టూ కూడా అమ్ముతూ ఉంటారండి. ఇక్కడ ఫేమస్ ఏంటంటే పూతరేకులు ఫేమస్. ఇంకా ప్రదక్షిణలు చేస్తూ ఉంటాం, మనం చూస్తూ ఉంటాం, చుట్టూ అమ్ముతారు పూతరేకులు, ఇంకా ఫ్లవర్స్ ఇవన్నీ అనమాట. చూసారు కదా. ఇంక ఈ వీడియో తీసింది బాబు అయితే మొత్తం డీటెయిల్డ్గా చెప్తాను. అయితే ఈ వీడియో అయితే పెద్ద లెంత్ కూడా కాదండి, అందుకనే చూసారు కదా. ఈ వీడియోలో మొత్తం అందరం కవర్ చేసి, అందరూ అంటే జనాలు కాదండి, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కెమెరా ముందుకు వచ్చేవాల్సి వచ్చిందనమాట. ఏంటా అబ్బా నేనే ఫేస్ రివీల్ చేయను, అందరూ ఎలా కనిపించారంటే అందరూ నాలాగే అనమాట, సగం సగం ఫేసులతోటి, మొత్తం మీద ఫుల్ ఫేసులతో కూడా మా మదర్ వాళ్ళు కనిపించిపోయారు. ఇంకా బాబు తీసాడు కదా, ఇంక కట్ చేయడానికి ఎంత కట్ చేద్దామన్నా కానీ కొంచెం అవ్వక ఇంకా వీడియోలో ఫేస్ రివీల్ చేయవలసి వచ్చింది. ఇక తులాభారం చూసారు కదా, ఇక్కడ తులాభారం అండి. ఇక్కడ మొక్కుకొని తులాభారం వేస్తూ ఉంటారన్నమాట. తులాభారం ఇది. ఇక్కడ ఇలా ఏడు ప్రదక్షిణలు అయితే అయిపోయినాయండి. ఫైనల్లీ నాకు లోపలికైతే వచ్చేసాను. ఇక్కడ వచ్చి మనకి టికెట్స్ అయితే మాత్రం చూ ఈ ఫ్లవర్స్ అయితే చూసారు కదా, ఫ్లవర్స్ గురించి చెప్పేద్దాం. ఇక్కడ నాకు నచ్చింది ఏంటంటే పువ్వులండి. చాలా ఫ్రెష్గా దొరుకుతాయండి ఈ పువ్వులు, ఎంత కాస్ట్ తక్కువ అనమాట. ఇప్పుడే కాదు, నాకు ఎప్పటి నుంచో తెలుసండి. మా హస్బెండ్ రాజమండ్రిలోనే స్టడీ అంతా చేశారు కాబట్టి ఇప్పుడు చిన్నప్పటి నుంచి నాకు తెలుసు. కాస్ట్ చాలా తక్కువ అనమాట. పువ్వులు రేటు తక్కువ, ఫ్రెష్గా దొరుకుతాయి అనమాట. ఫుల్ నర్సరీలు ఉంటాయి ఇక్కడ. కారు మీద అయితే మేము వచ్చాం, కానీ బస్ మీద వచ్చినా కూడా ఇక్కడ ఇవన్నీ దొరుకుతాయి అనమాట ఈ గుళ్ళో. ఇక్కడ ఈ పాప అయితే ఎంట్రన్స్ దగ్గర అనమాట నాట్యం చేస్తుంది. చిన్న పాప చాలా బాగా నాట్యం చేసింది. ఇక్కడ ఇది ఎక్కడంటే మనకి లోపలికి వచ్చే దగ్గర అక్కడ నేను తీయడం మిస్ అయింది అనమాట. నెక్స్ట్ వీక్ వెళ్ళేప్పుడు క్లియర్ కావాలంటే ఎవరైనా కామెంట్ చేస్తే ఈ పాప కట్టుకున్న శారీ నా sari as it is colour, as it is model అనమాట. మోడల్ కూడా as it is same to same ఈ పాప. ఇక్కడ అందరూ గోదాదేవి రూపం అలా అమ్మవారి రూపాలు అన్ని ప్రదక్షిణలు చాలా బాగా చేస్తున్నారనమాట. ఇంకా ఎంట్రన్స్ దగ్గరే మేము వెయ్యి నూట పదహారు టికెట్లు వెళ్ళాము. అక్కడ ఎంటర్ అయ్యే దగ్గర ఈ నాట్యం అనమాట. నాకైతే చూడాలనిపించి ఇక్కడ నుంచొని మా బాబు తీశాడు కాబట్టి నేను సగం సగం పడ్డానమాట. ఇంకా చూసారు కదా ఎంత బాగా చేస్తుంది పాప అయితే మాత్రం. ఇది మాకు మిలిటరీ కార్డుల మీద మాకు వెయ్యి నూట పదహారు టికెట్లు అయితే మేము వెళ్ళిపోయామన్నమాట. మామూలుగా టూ హండ్రెడ్ టికెట్, ఫ్రీ దర్శనం అన్నీ కూడా ఉన్నాయి. ఈ టైంలో అయితే మాత్రం ఫ్రీ దర్శనకి అయితే సాయంత్రం టైంలో అయితే మాత్రం ఖచ్చితంగా ఒక దర్శనానికంగా గంట పడుతుందన్నమాట. మార్నింగ్ టైంలో అయితే టూ అవర్స్ త్రీ అవర్స్ కూడా పడుతుంది దర్శనానికి. టూ హండ్రెడ్లో కూడా అండి వన్ అవర్ అయితే పడుతుంది టూ హండ్రెడ్లో కూడా దర్శనానికి. ఫ్రీ దర్శనానికి అయితే నాలుగు గంటలు పడుతుందన్నమాట. ఇక్కడ ఖచ్చితంగా ఓన్లీ దర్శనానికి నాలుగు గంటలు పడుతుందన్నమాట. ఇంకా ఇదైతే మేము ఈ ఈ పాప చూసారు కదా, గోదాదేవి అనమాట. గోదాదేవి రూపంలో ఈ పాప చాలా బాగా నాట్యం చేసింది కదా, చాలా చాలా బాగా చేసింది. పిల్లలు చిన్న పిల్లలండి చాలా మంది ఉన్నారు, నాట్యం చేస్తున్నారు. ఇంకా చూసారు కదా నాట్య మందిర్ దగ్గర ఇది లోపల అనమాట, బయటికి ఎంట్రన్స్. మా దర్శనం అయిపోయింది. లోపలైతే ఇది వీడియోలు అయితే తీయనివ్వరండి, గుళ్ళో లోపలికి వీడియోలు అయ్యి తీయనివ్వరు. నేను తీద్దామని ట్రై చేశాను, చిన్నది పడింది, ఇంకా వీడియో అప్లోడ్ చేయలేదు. చూస్తాను నెక్స్ట్ వీక్ ఫుల్ వీడియో ఏమైనా అప్లోడ్ చేయాలనేసి ఇంకా మంచిగా తీసి. ఇది బాబుకి అప్ చెప్పాను, అదిగో అదిగో అక్కడ వెళ్తున్నారు కదా ఫ్లవర్స్ పెట్టుకున్నది మా అన్నయ్య వదిన మా మదర్ వాళ్ళు ముగ్గురు కనిపించారు. ఇప్పుడు ఎక్కడ అనుకుంటున్నారా, ఇంకా అంతవరకేనండి. ఇలా నాలుగైదు సార్లు అయితే కనిపించారనమాట. ఫ్లవర్స్ పెట్టుకుంది కదా వైట్ శారీ, తను మా వదిన. ఇంకా ఫైనల్లీ చూసారు కదా, ఇంకా ఇక్కడ దర్శనం అయిపోయి మనం బయటకు వచ్చేసిన తర్వాత ఇటు నుంచి అటు వెళ్తామన్నమాట. పైనుంచి ఇలా పక్కకి సైడ్కి వెళ్తామన్నమాట, ప్రసాదాలు కిందకి దిగడానికి అదిని. ఇంకా చూసారు కదా వీళ్ళు ప్రదక్షిణలు చేస్తున్నారంటే ఈ టైము సెవెన్ ఎంత అయిపోయిందండి ఎగ్జాక్ట్గా అయితే six thirty six thirty seven అయిపోయింది ఆ టైంలో అనమాట.
చూసారు కదా! నేనైతే కనకాంబరాలు అయితే కొనుక్కున్నాను. ఇక్కడ పువ్వుల రేటు తక్కువ కదా! చాలా ఇష్టం అండి నాకు ముందే. ఫ్లవర్స్ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. కానీ ఎప్పుడో కానీ పెట్టుకోననమాట. చూసారు కదా! ఫైనల్లీ ఇక్కడ దర్శనం అయిపోయి దిగి ఇటువైపు ఇలా వచ్చేసిన తర్వాత దర్శనం అయిపోయిన తర్వాత అనమాట ఏమన్నా కొనుక్కోవాలనుకుంటే ప్రదక్షిణలు చేసేవాళ్ళు వీళ్ళంతాన. ఇటు నుంచి వెళ్ళి మళ్ళీ కొనుక్కుంటూ ఇటు బయటికి వెళ్ళిపోవచ్చు. అవుట్ సైడ్ అనమాట. ఇక్కడ లోపల నర్సరీలు కూడా దగ్గరే కాబట్టి పువ్వులు కూడా అక్కడ మొక్కలు కూడా అమ్ముతున్నారండి. లోపలే మొక్కలు అమ్ముతున్నారు. చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు కదా అక్కడ. ఇవైతే పూతరేకులు చూసారు కదా! ఇదైతే తాండ్రి ఎప్పుడో చిన్నప్పుడు తిన్నానండి. తాటి తాండ్రి అంటారు కదా! చదువుకునే టైంలో తిన్నాను. మళ్ళీ అది చూసేటప్పుడు కొనుక్కోవాలనిపించింది. నేను పువ్వులు కూడా తీసుకున్నాను. ఇక్కడ ఒక ఫోటో తీసుకున్నాను. కాస్ట్ తక్కువ కట్టి ఫ్లవర్స్ అండ్ ఇక్కడ ఫోటో ఒకటి తీసుకున్నాను. బంతి పూలు అయితే తీసుకున్నానండి నేను. చాలా ఎక్కువ ఒక చాలా కాస్ట్ తక్కువ అనమాట. అందుకే ఎక్కువ ఫ్లవర్స్ తీసుకున్నాను. ఇంక ఇవైతే చూసారు కదా నర్సరీలు. లోపల ఇక్కడ నర్సరీలు చాలా తక్కువ, మొక్కలు రేటు తక్కువ, మంచి ఒరిజినల్ దొరుకుతాయి అన్నమాట మొక్కలు. ఇంకా మనకు యామగిరి కడియం అనేటప్పటికి నర్సరీలు మొక్కలు ఫేమస్ అనమాట బాగానే. ఈ గోదావరి సైడ్లో అది ఎక్కడెక్కడికో విదేశాలకు కూడా వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఇంక ఇక్కడ నర్సరీ కూడా ఒకటి పెట్టారు. ఇక్కడైతే చూసారు కదా ప్రసాదం, ఇది వచ్చి మా మదర్ అనమాట. ఇంకా ప్రసాదం తీసుకొని పులిహోర ప్రసాదం తీసుకొని ఇక్కడి నుంచి అయితే అవుట్ అయిపోవడమే, బయటకు అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. ప్రసాదం లోపలికి ఆ సైడ్ వెళ్తే పులిహోర ప్రసాదం పెడతారనమాట. ఇంక పులిహోర ప్రసాదం తిని ఇంకా మేము మార్నింగ్ వెళ్ళాం కదా, కార్లో వెళ్ళాము. బ్రేక్ఫాస్ట్ అయితే తినేసి మళ్ళీ రిటర్న్ అయిపోయాము అక్కడి నుంచి. ఇక్కడ చూసారు కదా పులిహోర ప్రసాదం తీసుకొని ఇలా అనమాట. ఇక్కడ ఈ అమ్మాయి అయితే పూతరేకులు నెయ్యి అయితే యాడ్ చేసింది చూసారు కదా. ఇక్కడ మనకి ఇండియాలోనైతే పోయి ఇక్కడ నార్త్ సైడ్ అయితే పూతరేకులు ఫేమస్ అండి. చూసారు కదా, జీడిపప్పు అలాగే బాదం పప్పు నెయ్యి వేసి మళ్ళీ కొంచెం నెయ్యి వేసి పంచదార పొడి అనమాట. ఇది పంచదార పొడి అయితే యాడ్ చేసి ఇలా అయితే చుట్టేస్తున్నారు. ఇది బెల్లం పొడితే యాడ్ చేస్తారు. బెల్లంతో అయితే చాలా మంచిదండి, చాలా బాగుంటుంది కూడా ఆరోగ్యానికి. బెల్లంతో అయితే చాలా పలచగా ఉంటాయండి పూతరేకులు. చూసారు కదా ఇలా ప్యాక్ చేస్తారనమాట. నార్త్ సైడ్ మనకు సౌత్ సైడ్ అయితే ఇవే ఫేమస్ అనమాట. ఇంక ఫైనల్ అయితే చూసారు కదా మేము ఇంటికి వచ్చేటప్పటికే లెవెన్ అయిపోయింది అనమాట. ఇంకా ఈ ఈ ఫస్ట్ వారం ఈ వీడియో అనమాట. నేను కార్లో వెళ్ళాను బట్టి ఇలా తీసాను. నెక్స్ట్ వారం ఎలా వెళ్తానో తెలియదు. ఇలా ఏడు వారాలు వెళ్తానమాట. మీ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఇంకా ఏమన్నా డౌట్స్ ఎవరికన్నా తెలియాలి అనుకుంటే మాత్రం ఈ టెంపుల్కి వెళ్ళాలన్నా తెలియాలనుకున్నా కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను ఏడైతే వీడియో ఏడు వారాలు వెళ్తాం కాబట్టి అప్లోడ్ చేస్తానండి. నచ్చితే లైక్ చేయండి. Okay, bye bye.